కనిపించే మూడు సింహాలు ధర్మానికి, చట్టానికి, న్యాయానికి ప్రతిరూపాలైతే కనపడని నాలుగో సింహంరా ఈరోజు ఓటర్ మహాశయుడు. ఎందుకంటే ఆ రోజు సాయి కుమార్ గారు ఒక ఒక పవర్ఫుల్ డైలాగ్ పెట్టారు. కనిపించే మూడు సింహాలు ధర్మానికి, చట్టానికి, న్యాయానికి ప్రతిరూపాలైతే కనపడని నాలుగో సింహమేరా ఈ పోలీస్ అన్నారు. అలాగే ఈరోజు మన రాష్ట్రం చూస్తే మన రాష్ట్రంలో పదమూడు వేల లక్షల కోట్ల అప్పుతో రాష్ట్రం ఎంత దిగజారిపోయిందంటే దందాయిజాలతో, దా దాదాయిజాలతో, గుండాయిజాలతో, కబ్జాలతో చిన్న చిన్న పిల్లల్ని పాడు చేస్తూ మన రాష్ట్రంలో అవినీతికి, ఎంత అరాచకానికి, అరాచకమైన పాలనకి చాలా ఈ చరమగీతం పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ రోజులో నిరంకుశ పాలన మనం చూసాం, ఒక హిస్ట్లీ హిట్లర్ని చూసాం, ఒక ముస్సలిని చూసాం. ప్రపంచ అంతానికి కానీ అలాగే ప్రపంచంలో వాళ్ళ దేశాల అభివృద్ధి చేయడానికి ఒక నాయకులు అనేవారు పాటుపడాలి కానీ ఒక రాష్ట్రాన్ని దిగజార్చి, ఒక రాష్ట్రానికి రాజధాని కూడా లేకుండా చేసి, ఒక రాష్ట్రాన్ని దిగజార్చే పరిస్థితికి తీసుకొచ్చి, ఒక రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, భావితరాలకి ఏమీ లేకుండా చేసి, మరొక ఈ అప్పులకి వడ్డీలు కట్టడానికి మనకి ఎన్ని సంవత్సరాలు పడుతుందో, ఇలాంటి నిరంకుశ పాలన మనం ఉన్నామని సిగ్గుపడుతూ, ఎందుకంటే ఒక వ్యవస్థలు అనేవి కరెక్ట్గా పనిచేయాలి. ఏ వ్యవస్థలు కూడా సత్యమేవ జయతే, ఎప్పుడు కూడా సత్యం జయించబడాలి. ఈరోజు ఒక ఓటర్ మహాశయుడు అనేవాడు ఒక ఓటు హక్కును వినియోగించుకోవడానికి వెళ్ళి తన తన ఓటు హక్కును ఎవరికి తెలియకుండా చక్కగా వినియోగించుకొస్తాడు. కాబట్టి కనపడకుండా ఆ తన ఓటుని, అమూల్యమైన ఓటుని అక్కడ వినియోగిస్తాడు. కాబట్టి ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా కానీ ఎంపీగా క్యాండిడేట్ కానీ మనం ఎన్నుకోగలుగుతాం. కాబట్టి కనిపించే మూడు సింహాలు ధర్మానికి, చట్టానికి, న్యాయానికి ప్రతిరూపాలైతే కనపడే నాలుగో సింహంలాగా ఈరోజు ఓటర్ మహాశయుడు వ్యవహరించి తమ అమూల్యమైన ఓటు హక్కు మన జనసేన, బీజేపీ, టీడీపీ సభ్యులు మరి ఎవరి ప్రాంతాల్లో వాళ్ళకి మన నూట డెబ్బై ఐదు స్థానాల్లోని మన ఇరవై ఐదు పార్లమెంటరీ స్థానాల్లోని మన మన రాష్ట్రం బాగుండాలంటే, మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే, మన రాష్ట్రం చాలా గొప్పగా అభివృద్ధి పదంలో ముందుకెళ్ళాలంటే, ఎందుకంటే రాష్ట్రాన్ని దిగజార్చి రాష్ట్రంలోని బీహార్ మరొక బీహార్లాగా చేసిన మన రాష్ట్రాన్ని ఎంత ఘోరాతి ఘోరంగా అవమానకరంగా మన భవిష్యత్తు భావితరాలకి భవిష్యత్తు లేకుండా చేసిన ఈ దుష్ట పాలనని, రొంక నిరంకుశ పాలనని, ఈ గూండా రాజ్యాల్ని, రౌడీ రాజ్యాల్ని అంతమొందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కనిపించే మూడు సింహాలు ధర్మానికి, చట్టానికి, న్యాయానికి ప్రతిరూపాలైతే కనపడని నాలుగో సింహంలో ఈ ఓటర్ మహాశయుడు అంటూ ఆ తమ మీ అమూల్యమైన ఓటు హక్కుని మన కూటమి సభ్యులకి మీరు వేసి మీ యొక్క అతి పవిత్రమైన అతి విలువైన ఓటు హక్కును వినియోగించుకుని మన సభ్యులందరినీ కూడా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఒక ఓటు హక్కు అనేది మనం ఐదు సంవత్సరాలు ఎంతో కష్టపడి, ఎంతో ఎండల్లోని బార్లు కష్టపడి, ఎన్ని ఎన్నికల ప్రచారాలు ఎంత కష్టపడి చేస్తున్నాం. ఎందుకంటే మన రాష్ట్ర పరిస్థితి ప్రస్తుతానికి బాగోలేదు. కాబట్టి ఎడ్యుకేటెడ్ అనేవారు ఆలోచించండి. చదువుకున్న వాళ్ళు మీరు, చదువులేని వాళ్ళు మీరు ఏదో వెయ్యికో ఐదు వందలకు ఆశపడిపోయి మీ అమూల్యమైన ఓటు హక్కును మీరు వినియోగ అమ్ముడుపోకండి, ఓటుని ఓటు హక్కునని అమ్ముడుపోకండి. కాబట్టి మీ ఓటు హక్కు పవిత్రమైంది కాబట్టి ఆ పవిత్రమైంది సత్యమేవ జయతే, సత్యం జయించబడాలి. ఈ రాష్ట్రం ఈరోజు గూండాల చేతుల్లోని, కబ్జాకోరుల చేతుల్లోని, అలాగే దందాలు దాదాగిర్లు చేసి రౌడీల రాజ్యంగా ఈ రాజ్యం ఎదిగి ఉండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సత్యం జయించబడాలని. కాబట్టి మన వాటర్ సైడ్ వాటర్ మహాశయుడు అనేవాడు ప్రతి ఒక్కరు కూడా మరి మూడవ సింహంలాగా కనపడని నాలుగవ సింహంలాగా మీరు అందరూ వ్యవహరిస్తే మీ అమూల్యమైన ఓటు హక్కును, అతి పవిత్రమైన ఓటు హక్కును మన కూటమి సభ్యులకు వేసి వారిని అతి భారీ మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోర్పించు. కనిపించే మూడు సింహాలు ధర్మానికి, చట్టానికి, న్యాయానికి ప్రతిరూపాలైతే కనపడని నాలుగో సింహరాయి వాటర్ మహాశయుడు అంటూ మీ ఓటు హక్కుని, మీ అతి పవిత్రమైన ఓటు హక్కుని మన కూటమి సభ్యులకు వేసి సభ్యులందరినీ కూడా అతి భారీ మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.